దామర్ దామర్లచెర్ల మండలంలోని యాదాద్రి థర్మల్ ప్లాంట్ మొదటి విద్యుత్ సరఫరా కేంద్రాన్ని ప్రారంభించనున్నారు. నల్గొండలో స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్తో పాటు అనంతరం జరిగే బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగించనున్నారు. ముఖ్యమంత్రి రాక సందర్భంగా అధికారులు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. సీఎం పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా నల్గొండ ప్రతినిధి కిరణ్ నల్గొండ మెడికల్ కాలేజ్ నుండి అందిస్తారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల ఏడున నల్గొండ జిల్లాలో పర్యటించనున్నారు. ఏదైతే గత కొద్ది సంవత్సరాలుగా నల్గొండ ప్రజలను ఊరిస్తుందో మెడికల్ కాలేజ్తో పాటు అదేవిధంగా వేలాది కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి యాదాద్రి పవర్ ప్లాంట్లను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెలన ప్రారంభించనున్నారు. అందుకు తగిన ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తికొచ్చాయి. ప్రస్తుతం మనం నల్గొండలోని మెడికల్ కాలేజ్ వద్ద ఉన్నాం. ఒకసారి చూసుకున్నట్లయితే ఒక మెడికల్ కాలేజీని గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము నూట ఇరవై ఏడు కోట్లు వెచ్చించి ఈ యొక్క మెడికల్ కళాశాలను అయితే శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే ఆ రెండు మూడు సంవత్సరాల యొక్క పనులు పూర్తి కావడంతో ఈ నెల ఏడున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ యొక్క మెడికల్ కళాశాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఇప్పటికే ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తయ్యాయి. ఇక్కడ ముఖ్యమంత్రి రాక సందర్భంగా ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తి చేస్తున్నారు. అదేవిధంగా ఈ నెల ఏడున ముఖ్యమంత్రి హైదరాబాద్ నుండి నేరుగా హెలికాప్టర్ ద్వారా బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టుకు చేరుకున్నారు. అక్కడ బాపన వెల్లంల ట్రయల్ రన్ ప్రారంభిస్తారు. అక్కడి నుంచి నీళ్లను విడుదల చేసిన అనంతరము ఆయన నేరుగా ఇక్కడికి యాదాద్రి పవర్ ప్లాంట్కు వెళ్ళి అక్కడ యాదాద్రి పవర్ ప్లాంట్ ఏదైతే ఉందో దానికి మొదటి విడత విద్యుత్ సరఫరా అనే యొక్క మొదటి టన్నులను ప్రారంభిస్తారు. ఆ విధంగా అక్కడి నుంచి ప్రారంభమైనటువంటి ముఖ్యమంత్రి నేరుగా మళ్ళీ తిరిగి నల్గొండకు చేరుకుంటారు. నల్గొండకు చేరుకున్న తర్వాత ఇక్కడ మెడికల్ కాలేజీతో పాటు అదేవిధంగా నర్సింగ్ కాలేజీ, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ ఒక కాలేజీని కూడా ప్రారంభించనున్నారు. దాని తర్వాత ఎన్జీ కాలేజీలో జరిగే భారీ బహిరంగ సభలో పాల్గొని గత సంవత్సర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే పథకాలు అమలు చేసిందో ఆ పథకాల్లో భాగంగా అన్నింటినీ ప్రజలకు వివరించే ప్రయత్నం చేసిన అనంతరము ఆయన తిరిగి హైదరాబాద్కు వెళ్ళున్నారు. మొత్తానికైతే ముఖ్యమంత్రి రాక సందర్భంగా అయితే ఇక్కడ నల్గొండ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పటికే దగ్గరుండి ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షించడం జరిగింది. బాపనెల్ల ప్రాజెక్టు ఆయన సొంత గ్రామమైనటువంటి బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు ఆయన చిరకాల వాంఛ. రెండు వేల తొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి బాపనెల్ల ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయడం జరిగింది. చాలా రోజులుగా ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం పోయిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలుగా ఉన్నప్పటికీ కూడా ఆ పథకం ద్వారా నీళ్లను ఇప్పటివరకు అందియలేదు. అయితే గతంలో ఒకసారి ట్రయల్ రన్ వేసినప్పుడు కూడా ఇప్పుడు పూర్తి కాలంగా ఆ స్థాయిలో ఈ యొక్క బాపనెల్ల ప్రాజెక్టును ఎల్లుండి ప్రారంభించే అవకాశాలు ఉండడంతో ఇప్పటికే కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరుండి పనులను పర్యవేక్షిస్తున్నారు. ఆయన బాపనెల్ల ప్రాజెక్టు ప్రారంభించిన అనంతరము Yadadri thermal plant Yadadri thermal plant కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క యాదాద్రి థర్మల్ ప్లాంట్ పవర్ పనులు కూడా పూర్తి కావడంతో అక్కడ కూడా చేరుకొని ఆయన నేరుగా అక్కడ యాదాద్రి పవర్ ప్లాంట్ ప్రారంభించిన అనంతరం ఆయన నల్గొండకు చేరుకుంటారు. నల్గొండలోని మెడికల్ కాలేజీతో పాటు అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ కాలేజీని ప్రారంభించిన అనంతరము నల్గొండలో నిర్వహించినటువంటి భారీ బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తి కావచ్చాయి. ముఖ్యమంత్రి రాక సందర్భంగా జిల్లా కలెక్టర్ త్రిపాఠితో పాటు జిల్లా ఎస్పీ శరద్ పవార్ ఇప్పటికే దగ్గరుండి అన్ని పనులను పర్యవేక్షిస్తున్నారు. ఎల్లుండి ముఖ్యమంత్రి రాక సందర్భంగా అయితే ఏర్పాట్లను అయితే అధికారులు దగ్గరుండి అయితే చూస్తున్నారు. ఇది ముఖ్యమంత్రి రాక సందర్భంగా నల్గొండ జిల్లా నుంచి అందిస్తున్నటువంటి తాజా సమాచారం. నల్గొండలోని మెడికల్ కాలేజీ వద్ద నుండి కిరణ్, Raj News, సుమన్, నల్గొండ జిల్లా.
ప్రజాపాలన విజయోత్సవ